నగనూరు గ్రామంలోని రైతులు రాణిపూర్ ఎక్స్ రోడ్డు నుంచి పోరెడ్డి సబితా వ్యవసాయ భూమి వరకు రోడ్డు గురించి కేంద్ర హోంమంత్రి, పార్లమెంటు సభ్యులు రోడ్డు కల్వర్టులు నిర్మాణానికి నిధులు మంజూరు చేయించారు. ఈ రోడ్డుపై అనవసరంగా కొలగాని అనిల్ ఫిర్యాదు చేశారని పేర్కొంటూ జిల్లా రెవెన్యూ అధికారికి రైతులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఈ రోడ్డు ఏ ఒక్కరి స్వార్థం గురించి కానీ ఏ ఒక్కరి ప్రమేయంతో కానీ కాలేదన్నారు. రైతులకు తగు న్యాయం చేయగలరని కోరారు. ఈ అసత్య ప్రచారం నమ్మవద్దని రైతులు వేడుకున్నారు.
జడ్జి గారు అక్కడ మురహర్ రావు అని ఇంకొక వ్యక్తి ఉన్నాడు, మా బ్రదర్ ఆయన. ముగ్గురం మేము అన్నదమ్ములము. మెయిన్లీ మాకు అక్కడ ఈ బాసురు ఒర్రె అంటారు దీన్ని, బాసురు ఒర్రె అంటారు దీన్ని. ఈ ఒర్రెకి ఏదైతున్నా మొత్తం ఎప్పుడు వచ్చినా మట్టి కొట్టుకపోవడము చేయడము, ఎప్పుడు పైపులు కొట్టుకపోవడం, ప్రతిసారి మాకు పోవడం రావడం అనేది పెద్ద ఇబ్బంది అవుతుంది. బండి సంజయ్ మాకంటే ఏజ్లో చిన్న చిన్న అతను, మాకు చిన్నప్పటికెళ్ళి మాకు మేము అంతా కలిసి ఆడుకున్న వ్యక్తులం. నేను పొన్నం ప్రభాకర్ కూడా నా క్లాస్మేట్ గారే, సరే సునీల్ రావు కూడా మాకు బ్యాచ్మేటే, మాకు బ్యాచ్ క్లాస్మేటే. మేము అందరం సేమ్. మేము చాలాసార్లు వాళ్ళకు కూడా చెప్పినాం. చెప్తే ఏంటంటే వాళ్ళు పట్టించుకుని లేక చాలా రోజులకి వెళ్ళి రిప్రజెంటేషన్ తీసుకున్నారు. సంజయ్ గారు ఏదైతే ఉన్నదో eighteen eighteen one twenty five రోజు మేము అర్జీ ఇచ్చినాం. అర్జీ ఇస్తే దీనికి సంబంధించి మాకు సార్ ఏదైతున్నా మాకు ఫండ్స్ శాంక్షన్ చేసిండు. ఈ ఫండ్స్ శాంక్షన్ తోటి మాకు కొద్దిగా రోడ్ కనెక్టివిటీ అక్కడ ఒక పది కోట్ల నుంచి ఇరవై కోట్ల మధ్యలో ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ చేసేసి ఒక ట్రస్ట్ పెట్టినాం, టెంపుల్ ట్రస్ట్. ఆ టెంపుల్ ట్రస్ట్లో నేను మెంబరు, మా అన్నయ్య గారు మెంబరు. రెండు లక్షల చిల్లర ఆయన ఇచ్చిండు, నేను ఇచ్చిన. మా అమ్మ స్వర్గస్తురాలైన సత్యాదేవి ఆమె పైసలు ఇచ్చింది. మా ఇంటి తరఫున ఒక దగ్గర మూడు నాలుగు లక్షలు ముట్టినాయి. ఇప్పటికి కూడా మళ్ళీ బంగారు విగ్రహం పెడదామంటే కూడా మేము పైసలు పెడతాం కూడా దానికి రోడ్డు కనెక్టివిటీ లేదు, వ్యవసాయదారులకు పోతందుకు లేదు. ఇట్లాంటి రోడ్డు ఏదో మనం కష్టపడి ముందుకు తీసుకుపోవాలని చెప్తే కొంతమంది వ్యక్తులు కొలగాని అనిల్ అనే వ్యక్తి ఏదైతే ఉన్నదో తను ఫిర్యాదు చేయడం జరిగింది. దాని విషయంగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
నాకు ముప్పై గుంటల భూమి ఉంది సార్. నా ల్యాండ్ కూడా పోయింది రోడ్ల, అయినా కానీ ఇచ్చేసినాము. ఎందుకంటే షే వాటర్ వస్తే మా మొత్తం బ్లాక్ అయిపోతుంది, ఏం దున్న రాకుండా అయిపోతుంది. ఇక పరిస్థితి ఇది. ఇక అయినా ఎందుకంటే ఇక దానికి అడ్డు పుల్లు వేసి ఇది మాదే అని చెప్పి ఎండకెళ్ళ పోతాడు, అందుకెళ్ళ అటు వస్తాడు, ఇటు వస్తాడు.
ఆ రోడ్డు మీదకెళ్ళి పోతాడు.
ఆ రోడ్డు మీదకి వెళ్ళి
ఆ రోడ్డు ఉపయోగించేదాకా ఇప్పుడు ఆయన కూడా ఒక మనిషే.
ఆ రోడ్ లేకముందుకు చాలా మంది రైతులు చాలా ఇబ్బంది పడ్డారు.
సరే ఇక మాకు ఇబ్బంది అవుతుంది, వాటర్ వస్తే మొత్తం కొట్టుకపోవడు.